రచయిత చందన గారు. కథ devil sir you are mine part sixty seven. కథలోకి వెళ్దామా? జోయా కొట్టడంతో రియాజ్లో కోపం. ఎంప్లాయీస్ని ఇలా ట్రీట్ చేస్తే రియాజ్కు నచ్చదు. మనం శాలరీ ఇస్తున్నందుకు వాళ్ళని దాసీలు కాదని అతని ఫీలింగ్. జోయాకి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలని ఈషీ కంపెనీ చైర్మన్ నెంబర్ని ఒక్క టూ డేస్ కోసం బ్లాక్ చేస్తాడు. జోయా, నేను హైదరాబాద్ వచ్చాక చెప్తా, నేను డెవిల్ అని మా ఆఫీస్లో నాకు నిక్నేమ్ ఉంది, నీకు కూడా నా విలనిజం పరిచయం చెయ్యాలని సీరియస్గా అనుకుంటూ జెస్సీ ముందుకు వస్తాడు రియాజ్. ఏంటండి ఆఫీస్ నుంచా? ఎస్, మనం టూ డేస్లో వెళ్ళాలి, చాలా ఇంపార్టెంట్. ఓకే అండి, వెంటనే స్టార్ట్ అవుదాం అని అంటుంది. ఏదో సీరియస్ మ్యాటర్ ఉందని అతని కోపం అర్థమైన తను అంటుంది. జెస్సీ వైపు చూసి ఎవరో కోసం జెస్సీని అప్సెట్ చేయడం ఎందుకని రేపు ఢిల్లీ వెళ్ళి తారాని మీట్ అవుదాం. నైట్ మీ సిస్టర్ ఎవరో ఉన్నారు కదా, అతన్ని మీట్ అయి టూ డేస్లో హైదరాబాద్ వెళ్దాం, ఓకేనా? ఓకే అండి అంటుంది. టిఫిన్ ప్లేట్ అందుకొని ఆమెకు తినిపిస్తూ అతను తింటాడు. కొంత సమయం నార్మల్ అవుతాడు. ఇద్దరు మాటల్లో పడి లోకం మరుస్తారు. నైట్ కూడా చాలా సంతోషంగా గడిపి ఎర్లీ మార్నింగ్ ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతారు. ఫ్లైట్ దిగి బయటికి వచ్చిన అతని హార్ట్ బీట్ హై రేంజ్లో ఉంటుంది. జెస్సీకి మాత్రం తారా ఆసీని మీట్ అవ్వబోతున్న ఆనందంలో లోకం కనపడదు. తారా అడ్రస్ తెలుసు కదండి, అది క్యాబ్ అతనికి చెప్పారా అని అడుగుతుంది జెస్సీ. మన కారు వచ్చింది అంటాడు. ఆసిమ్ ఆల్రెడీ ఇద్దరి కోసం కార్ అరేంజ్ చేస్తాడు. అవునా అని చాలా సంతోషంగా కారు ఎక్కుతుంది. ఢిల్లీ పుర వీధులు చూస్తుంది. ఆమెకు ఆసింతో గడిపిన క్షణాలు గుర్తుకు వచ్చి రియాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. ఆమె భయం అర్థమై ఆమె చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ధైర్యం చెబుతూ భుజం మీద చేతులు వేస్తాడు రియాజ్. తారాని చూస్తే ఆమె ఆలోచనలు ఎలా ఉంటాయేమో అని రియాజ్లో కూడా భయం ఉంది, బట్ కనపడడం లేదు. యాభై నిమిషాలు జర్నీ తర్వాత కమ్యూనికేటివ్ విల్లాలో ఒక విల్లా ముందు కారు ఆగుతుంది. అంతవరకు ఆమె గుండెల్లో ఒదిగిన జెస్సీ మెల్లిగా దూరం జరిగి వచ్చేసామా అంటూ చుట్టూ చూస్తూ కారు దిగుతుంది. తారాస్ విల్లా అన్న నేమ్ చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. అదే అనుకుంటా అని ఫాస్ట్గా విల్లా ముందుకు వచ్చి తారాగార్ హౌస్ ఇదేనా అండి అని అడుగుతుంది జెస్సీ. అవును, మీరెవరు అని అడుగుతున్న సెక్యూరిటీకి రియాజ్ కనపడి సైలెంట్గా అవుతాడు. లోపలికి వెళ్ళండి మేడం అని అంటాడు. జెస్సీ సంతోషంగా రండి అని రియాజ్ని లాక్కొని లోపలికి వెళ్తుంది. ఆ విల్లాను నిశ్చింతంగా చూస్తూ చాలా బాగుంది కదండి అంటూనే డోర్ లాక్ చేస్తుంది.
ఎవరు కావాలండి అని అడుగుతూ గార్డెన్కి వాకింగ్కి వెళ్ళిన తారా హస్బెండ్ అక్కడికి వస్తాడు. వెనక్కి తిరిగి తారా కావాలండి అంటూ అతన్ని చూసి షాక్ అవుతూ బిగుసుకుపోతుంది జెస్సీ. ఆరడుగుల ఎత్తులో కొంచెం ఒళ్ళు చేసి సిక్స్ ప్యాక్ కాస్త ఫ్యామిలీ ప్యాక్ వచ్చి మందంగా కొంచెం కలర్ షేడ్ అయిన ఆసిమ్ను చూసి షాక్ అవుతుంది. రియాజ్ బాధగా ఆ ఆసిమ్ని చూస్తూ ఉంటాడు. ఎవరు మీరు అతను కోపంగా అడుగుతుంటే ఆమెకు మాట పెగలదు. ఎవరు మీరు? ఈ ఈసారి రియాజ్ని రెట్టిస్తాడు. జెస్సీ ఉలిక్కిపడి కళ్ళ నిండా నీళ్లతో ఉంటే రియాజ్ ఆన్సర్ చేస్తాడు, తాము తారా ఫ్రెండ్ అని. హో Tara, she is my wife and daughter అని అతని వెనకే వచ్చిన తారాని ఆమె చేతిలో టీ టూ ఇయర్స్ బేబీని చూపిస్తాడు ఆసిమ్. తారా వాళ్ళ ముందుకు వచ్చి ఎవరు మీరు, ఎవరు కావాలి అని అడుగుతుంది. సర్జరీ జరిగిన జెస్సీ ఫేస్ పోల్చుకోలేక రియాజ్ ఏదో చెప్పబోతుంటే కళ్ళతోనే వద్దని చెప్పి సారీరా రాంగ్ అడ్రస్ అని చెప్పి అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేక బయటికి వచ్చేస్తుంది. ఆమె బాధ అర్థమైన రియాజ్ ఏమీ చెయ్యలేక సైలెంట్గా తారాని ఆసిమ్ను మార్చి మార్చి చూసి బయటికి వస్తాడు. గేటు బయటికి వచ్చి గుక్కపెట్టి ఏడుస్తున్న జెస్సీని ఎలా ఓదార్చాలో కూడా అతనికి అర్థమవ్వదు. ఆసిమ్, నా ఆసిమ్ వాడు చచ్చిపోయాడు కదండి, మరి ఇక్కడ నా ఫ్రెండ్ను మ్యారేజ్ చేసుకొని పిల్లలతో హాయిగా ఉన్నాడే, వాడికి నేను గుర్తులేనా అంటుంది తారా. అది నా ఫ్రెండ్, అది కూడా నన్ను అందరిలాగే మోసం చేసిందా అంటూ అతన్ని పట్టుకొని ఏడుస్తుంది. అతను ఆసిమై ఉండకపోవచ్చు చేసి కళ్ళ ముందు ఇంత నిజం కనపడుతుంటే కాదంటారేంటండి? చనిపోయాడని అనుకున్నాను, మరో అమ్మాయితో సంతోషంగా ఉన్నాడు, వాడి కోసం నేను అంతలా ఏడుస్తున్నాను, అందరలాంటి అబ్బాయే మోసగాడే అని ఆమె ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఆమెను ఎలా క కంట్రోల్ చెయ్యాలని అతని కంట్లో కూడా అవే కన్నీళ్ళు. అసలు ఆసిం పరిస్థితి తెలిస్తే ఎలా తట్టుకుంటావో చేసి అని లోపల ఉన్న తార ఆసింలా ఉన్న ఆమె హస్బెండ్కు అంతే బాధ పడుతుంటారు. అతను ఆసిం కాదు జెస్సికా, అతను ఆసిమే. త్రీ ఇయర్స్ వెయిట్ చేశాను తెలుసు, ఏమయ్యాడో ఎలా ఉన్నాడో డాడ్కి చెప్పాను. నా ఇన్ఫ్లుయెన్స్ అంతా యూజ్ చేసి తెలుసుకుంటే నో మోర్ అని ఆ మాట విని తట్టుకోలేకపోయా. నేను చచ్చిపోవాలని అనుకున్నాను తెలుసా అండి, నా ప్రాణం వాడు. నా హస్బెండ్గా మీకు అన్నీ చెప్పాను కదా, అతని ఫిజికల్ కూడా దగ్గరయ్యాను. నాకు స్కూల్ వచ్చేసరికి నాకు పీరియడ్స్ మిస్ అయ్యాయి. నేను మమ్మీ అవుతున్నానని అలాంటి టైంలో కూడా వాడి కోసమే వెయిట్ చేశా. ఇప్పటి వరకు కూడా నా అనువనువు ఆసిం ఉన్నాడు తెలుసా. నా పెళ్లి తర్వాత మీతో లైఫ్ అంటే భయపడ్డాను, బట్ మీరు నన్ను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేశారు.
అందుకు దగ్గరయ్యాను. మనకు బేబీ పుడితే కూడా ఆసిం నేమ్ పెడతానని అంత పిచ్చివాడు. బట్ నన్ను వదిలేసి వేరే అమ్మాయి తారాని చేసుకున్నాడు అని గట్టిగా ఏడుస్తుంది. తనకు నిజం తెలియాలి అనుకున్నా, బట్ ఆ నిజం తెలిస్తే ఎంత భయంకరంగా ఉంటుందో అని అప్పుడే అర్థమయ్యి మనసులో అనుకుంటాడు. ఏడుస్తున్న జెస్సీని తీసుకొని కార్లో గెస్ట్ హౌస్కి తీసుకువస్తాడు. ఎంత ఓదార్చాలని చూసినా ఏడుపు ఆగదు. కొంత సమయం ఏడ్చి సొమ్మసిల్లుతుంది జెస్సీ. చాలాసేపటికి నిద్రపోయి లేస్తుంది. జెస్సీ దగ్గరగా ఉంటాడు రియాజ్. నాకు ఆసిం మీద కోపం లేదండి, అతను సంతోషంగా ఉంటే చాలు అని రియాజ్ని పట్టుకుని ఏడుస్తుంది. నీకు ఎప్పటికీ నిజాలు తెలియకూడదు. ఎస్, అస్సలు చెప్పు అస్సలు చెప్పను. నా ద్వారానే కాదు, ఎవరి ద్వారా కూడా నీకు తెలియకూడదు. ఈ నిజాన్ని నాతోనే సమాధి అవ్వాలని మనసులోనే అనుకుంటుంది. మీ సిస్టర్స్ ఎవరినో మీట్ అవ్వాలి అన్నావు కదా అని అడుగుతూ, హా అక్క నెంబర్ ఉంది, కాల్ చేస్తాను అని తన ఫోన్ తీసుకొని ఆషీకి కాల్ చేస్తుంది జెస్సీ. ఆ ఫోన్ ఆసిం దగ్గరే ఉండేసరికి ఆషీతో మాట్లాడుతున్న అతని ఆ ఫోన్ డిస్ప్లేపై నెంబర్ చూసి, ఆషీ నీకోసమే ఫోన్ జెస్సీ అంటాడు. తను చాలా సంతోషంగా జెస్సీనా అని స్పీకర్ ఆన్ చేయి, తన వాయిస్ వింటాను ఓకే అని ఆన్ చేసి ఆమె నోటి దగ్గర తీసుకువెళ్తాడు. హలో ఆషీ అక్క, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు అని చాలా చాలా స్వీట్గా జెస్సీ పిలుస్తుంది. ఆసిం గుండెల్లో నొప్పి, అతని మనసు శరీరం ఆనందం బాధ మధ్య ఉక్కిరి బిక్కిరి అవుతుంది. జెస్సీ ఎక్కడున్నావురా అని చాలా గొంతుతో అడుగుతుంది. ఆసీ వాయిస్ విన్న రియాజ్లో ఏ ఫీలింగ్ కనబడదు, బండలా ఉంటాడు. అక్క నేను ఢిల్లీ వచ్చాను. అవునా, నేను ముంబై వచ్చాను కదరా అని ఆషి అంటే, అవునా సరే అక్క, మా హస్బెండ్తో కలిసి ముంబై వస్తాను, నిన్ను చూడాలక్క అంటుంది. నాకు నిన్ను చూడాలని ఉందిరా, నీతోనే ఉండాలని ఉంది అంటుంది. పక్కనే ఉన్న మయూక ఆసిం ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని జెస్సీ కోసం ఆసి ఆరాటం, ఆమె ఆనందం చూస్తూ వెంటనే రియాజ్కి మెసేజ్ చేస్తారు. జెస్సీ నువ్వు ముంబై రాగలవా అని. ఓకే అని రిప్లై ఇస్తాడు రియాజ్. జెస్సీ మీ హస్బెండ్ వస్తారా? వస్తారక్క, ఆయనకు నేనంటే చాలా ఇష్టం, నా కోసం ఏదైనా చేస్తారని రియాజ్ను చూస్తూ చెప్తుంది. చిన్న స్మైల్ ఇస్తాడు రియాజ్. ఎప్పుడు వస్తారా? రేపు వస్తామక్క అని కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేస్తారు. జెస్సీ వైపు చూసి తప్పదా, వెళ్ళాలా అని అడుగుతాడు. తప్పదు, వెళ్దాం, నాకు ఇక్కడ అంతగా నచ్చడం లేదు, ఏదో ఫీలింగ్ వస్తుందని ఆమె అనేసరికి సరే రెస్ట్ తీసుకో అని ఫోన్ చూసుకుంటూ ఆఫీస్లో ఏం జరుగుతుందో అని బయటికి వెళ్తాడు. రియాజ్ వెళ్ళగానే ఏడుపు స్టార్ట్ చేస్తుంది జెస్సీ. ఆసిమ్ను తలుచుకుని ఏడుస్తూ రియాజ్ని డిసప్పాయింట్ చెయ్యొద్దు, ఆయనకు నేనంటే చాలా ఇష్టం అనుకుని నార్మల్ అయినట్టు యాక్ట్ చేసింది. ఏడుస్తున్న ఆమెకు ఆసింలో ఉన్న మధుర గుర్తులు గుర్తుకు వస్తుంటే గుండెని ఎవరో పిండేసినట్లుగా ఉంటుంది. పాత రోజులు గుర్తుకు వచ్చాయి. ఆసింతో పరిచయం, అతని ప్రేమ, అన్నీ తన మిడిల్ క్లాస్ అనుకుని ఆమె చదువు కోసం ఎంతో ఖర్చు చేశాడు. టెన్త్ ఇంటర్లో తనే స్టేట్ ఫస్ట్. బీటెక్ కూడా గీతంస్ కాలేజ్లో జాయిన్ అయ్యింది. అసలు అమ్మా నాన్నల కంటే ఆమెనే సర్వస్వం. ఆసిం స్టడీస్లో రా రాణిస్తూనే క్రికెట్లో స్టార్ట్ అయ్యాడు. అయినా సరే ఆమెను వదల్లేదు. ఆమె కోసమే అతను, అతని కోసమే ఆమె అనేంతలా ఇద్దరూ ఒక్కటై తన ప్రేమ విషయం అఖ్తర్కు చెప్తారు. ఎవరు అభ్యంతరం చెప్పలేదు. ఇంకో టూ ఇయర్స్ అయితే జెస్సీ సెటిల్ అవుతుంది, అప్పుడు పెళ్ళి అనుకున్నారు. అంతా ఆనందంగా నడుస్తున్న టైంలో అతని లైఫ్లో సునామీలా సోనాలి వచ్చింది. యాక్టర్గా ఆసింతో ఒక యాడ్ చేసి పాపులర్ అయి ఆసింతో లవ్లో పడింది. ఇద్దరి మధ్యలోకి వచ్చి తమ కలలను కల్లోలం చేసింది, తమను విడదీసింది. బ్లాస్ట్లో ఆసిం చనిపోయాడని నమ్మాను. సోనాలి ఇక ఇంకా పగతోనే ఉంది. తన లైఫ్ ఏ ఎటుపోతుందో అనుకున్న టైంలో రియాజ్ వచ్చాడు. ఊహించకుండా ఆమె అతనితో పెళ్ళి. ఇప్పుడు ఈ చిన్న సంతోషంలో ఆసిం ఉన్నాడని తెలవడం, అది ఆమె కూడా ఆమె స్థానంలో ఆసింకు భార్యగా వచ్చింది. అదంతా గుర్తు చేసుకుని రోదిస్తుంది. ఆసిం మనసు తెలిసిన ఆమెకు అది అసలు నమ్మాలని లేదు. కానీ కళ్ళ ముందున్న నిజాన్ని ఎలా కాదనగలను అనుకుంటూ ఉంటూ జెస్సీ ఫోన్ రింగ్ అవుతుంది. అసలు చూడాలని లేదు, బట్ ఎవరు అయి ఉంటారని ఫోన్ వైపు చూస్తూ కౌఫీర్ నుంచి నెంబర్. వెంటనే ఆత్రం ఆత్రంగా లిఫ్ట్ చేసి అప్ప అని గట్టిగా ఏడుస్తూ తను చూసింది అంతా చెప్తుంది. రియాజ్ భయం వచ్చి కౌఫీర్ కాల్ చేసి జరిగింది చెప్పి తనని నార్మల్ చేయమని అడిగేసరికి వెంటనే జెస్సీకి చెప్తాడు. రుకో బేటీ, నాకు తెలుసు నువ్వు చూసింది తారా హస్బెండ్నే కదా. అవునప్పా అంటుంది బెక్కుతూనే. ఆసింలా ఉంటాడని నాకు తెలుసు, నేను మొదట్లో అలాగే కన్ఫ్యూజ్ అయ్యాను, అతను మన ఆసిం కాదు అని చెప్తాడు. ఏంటి డాడీ మీరనేది? నిజం బేటీ, అతను ఆసిం కాదు, నన్ను నమ్ము అని చెప్తాడు. అవునా డాడీ అని కళ్ళు తుడుచుకుంటుంది. ఆసిం మనల్ని మోసం చెయ్యడమ్మా, అతను లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు, నువ్వు లేని వారిని తప్పుగా అర్థం చేసుకోకూడదు అని అంటాడు కౌఫీర్. రియాజ్ ఆమెను చూస్తూ వాళ్ళ మాటలు వింటున్నాడు. డాడీ నిజమే చెప్తున్నారు కదూ? అవునరా నిజం అనేసరికి ఆమెలో కొంత భారం తీరి, మరి తారా ఎందుకు నాకు ఆ విషయం చెప్పలేదు? తను కూడా నువ్వు లేవనుకుంటుంది, సర్జరీ జరిగి నీ ఫేస్ తనకు తెలియదు కదా అని రియాజ్ ఎలా చెప్పమంటే అలాగే చెప్తాడు కౌఫీర్. ఆసిం కోసం తప్పుగా అనుకున్న డాడీ అని నార్మల్ అవుతూ కొంత సమయం మాట్లాడి రియాజ్ కోసం బయటికి వస్తుంది. అప్పుడే లోపలికి వచ్చినట్లు వస్తాడు రియాజ్. ఏమండి, మనం చూసింది ఆసిం కాదంట, డాడ్ చెప్పారు రిలీఫ్గా అంటుంది. అవునా, నిజం తెలుసుకోకుండా ఆసింని అనుభవించావు జెస్సీ అని ఆమె తల మీద మొట్టి హక్ చేసుకొని జుట్టు మీద కిస్ చేస్తాడు.
ఈ రోజైనా నీకు నిజం చెప్పాలనుకున్నాం, బట్ నువ్వు ఎలా తీసుకుంటావో ఇప్పుడే అర్థమయ్యింది. ఇక ఎప్పటికీ ఈ నిజం తెలియకుండా కేర్ఫుల్గా ఉంటానని మనసులో అనుకుంటాడు రియాజ్. కొంత సమయంకు నార్మల్ అయి గెస్ట్ హౌస్ అంతా చూసి బాగుందంటే అనుకుంటూ ఫ్రెష్ అయి ఇద్దరి కోసం కాఫీ ప్రిపేర్ చేయడానికి కిచెన్ సైడ్ వస్తుంది. గెస్ట్ హౌస్ అన్నారు, విల్లాలా చాలా బాగుంది, చుట్టూ ట్రీస్ చాలా బాగుంది అనుకుంటూ ఇద్దరి కోసం కాఫీ కప్స్ తీసుకొని వస్తుంది. అహల్య గారు కాల్ చేసేసరికి నార్మల్ అవుతూ అత్తయ్య గారు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. జెస్సీ ఎప్పుడు వస్తున్నారు? లండన్ ట్రిప్స్ క్యాన్సిల్ చేసుకున్నారా, ఎందుకమ్మా అని అడిగేసరికి అదేం లేదు అత్తయ్య గారు, న్యూ ప్రాజెక్ట్ కోసం హైదరాబాద్లోని ఆఫీస్కి వెళ్ళాలని చెప్పారు, బట్ ఎక్కడైనా మేమే హ్యాపీగా ఉంటాంలే అని అంటుంది. అవునవును, మారేది లొకేషనే కదా అని అహల్య అనేసరికి సిగ్గుతో రియాజ్ వైపు చూస్తూ ఆమె సిగ్గుపడగానే నార్మల్ అవడానికి ట్రై చేస్తుందా అనుకుంటాడు. అత్తాకోడళ్ళ మాటల్లో తనెందుకు అని బయటికి వెళ్తాడు. రియాజ్ ఆఫీస్లో జోయా పొగరుగా ఎండీ ఛాంబర్ దగ్గరకు వెళ్ళాలని చూసేసరికి స్వప్నకు రియాజ్ ఆల్రెడీ మ్యాటర్ చెప్పడంతో జెస్సీ లైఫ్ ఇదొక విలనా అనుకుంటూ హే ఎవరు నువ్వు అని జుట్టు పట్టుకుని బయటికి లాక్కొస్తుంది స్వప్న. How dare you, నేను ఎవరో తెలుసా అని జోయా అరిచిన నో యూస్. స్వప్న బలవంతంగా అందరూ చూస్తుండగానే బరబరా ఈడ్చి బయటపడేసి ఇంకొకసారి ఇటువైపు వస్తే మాత్రం ఖచ్చితంగా డాబర్మ్యాన్లో పడేస్తాను అని అరుస్తుంది. కనీసం ఆమె లుక్స్కి అయినా మర్యాద ఇవ్వలేదు. కోపంగా స్వప్న వైపు చూసి నేను ఎవరో తెలుసా అని అరుస్తుంటే నీకు తెలుసుగా పో, మా ఆఫీస్లో ఇలాంటి వారిని డాగ్స్ అనే అంటాను అని లోపలికి వెళ్తుంది. స్వప్న ఫేస్ను గుర్తుపెట్టుకొని కరణ్ వైపు చూసి వెంటనే రియాజ్ కంపెనీ పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేయాలని బయటికి వస్తుంది. ఎంత జరుగుతున్నా రియాజ్ బయటకు రాలేదు అంటే ఇక్కడ లేడా, లేక ఉండే ఇదంతా చూస్తున్నాడా అనుకుంటుంది సోనాలి. ఆసిమల స్కిన్ క్యాన్సర్తో మిగిలిపోవడం అస్సలు నచ్చడం లేదు. హోటల్లో ఉండి ఎలాగైనా సరే హాసిమ్ని మీట్ అయి అతనికి క్యూర్ చేయించాలి అనుకుంటుంది. రియాజ్కు జరిగిందంతా మెసేజ్ చేస్తుంది Swapna. Thank you so much Swapna. Sir, మీరు చెప్పేది ఏదైనా చేస్తాము, జెస్సీ పిన్ని ఈవిడే అన్న తర్వాత ఇంకా ఊరుకుంటానా అంటుంది. రియాజ్లో చిన్న నవ్వు. ఇక్కడ అందరి ఆలోచన జెస్సీ కోసమే అనుకుంటాడు. ఆసి జెస్సీ ఇద్దరి మీటింగ్ ఎలా ఉండబోతుంది, ఎలా మాట్లాడుకుంటారు అన్న ఆలోచనలో ఉంటారు. ఆసిం రియాజ్లు దూరంగా ఉంచితే ఎలా ఉంటుంది, దగ్గర చేస్తే సిచ్యువేషన్ ఏంటి అని ఇద్దరు చాటింగ్లో మాట్లాడుకుంటారు. జెస్సీ కాల్ మాట్లాడి వచ్చేసరికి గంట పైనే అవుతుంది. లంచ్ ఆర్డర్ చేసుకుని ఇద్దరు కష్టంగా ఎవరి బాధను వాళ్ళు దాచుకుని తిన్న తర్వాత జెస్సీ రెస్ట్ కోసం రూమ్కి వెళ్తే రియాజ్ తన వర్క్కి కోసం బయటికి వస్తాడు. ఆ రాత్రి కష్టంగా గడిపి నెక్స్ట్ డే ఈవినింగ్ ఫ్లైట్కి ముంబై చేరుతారు. చీకటి పడింది, రేపు మార్నింగ్ వెళ్దామని రియాజ్ అనడంతో సరే అనే రాత్రి హోటల్లో రెస్ట్ తీసుకుంటారు. మిడ్ నైట్కు జెస్సీ కంప్లీట్గా స్లీప్లో ఉందని కన్ఫర్మ్ చేసుకుంటేనే బయటికి వస్తాడు. అతను వచ్చేసరికి ఆసిం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని ఆనందం, బాధ, భావోద్వేగంతో హక్ చేసుకుంటారు. ఒకరి బాధని ఒకరితో ఒకరు బాధను పంచుకుంటూ జెస్సీతో మ్యారేజ్ తర్వాత ఈరోజే మీట్ అవ్వడం ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది. నిమిషాల తర్వాత దూరం జరిగి ఇద్దరు మెస్ ఏరియాకు వచ్చి కాఫీ ఆర్డర్ చేసుకొని ఒక సోఫాలో దగ్గరగా కూర్చుంటారు. చెప్పరా ఆసి ఎలా ఉంది? నువ్వే చెప్పు, జెస్సీ ఎలా ఉంది? ఇద్దరు చిన్నగా నవ్వుకొని, మనం ఇద్దరం ఇద్దరి కోసం టెన్షన్ పడుతున్నాము, వాళ్ళకి మాత్రం అక్కా చెల్లెళ్ళు ఎప్పుడెప్పుడు మీట్ అవ్వాలని ఏదో ప్లాన్ చేయాలని ఫుల్ స్ప్రింగ్లో ఉన్నారు. ముంబై మహానగరంలో ఎంతో అభివృద్ధి, అలాగే ఎంతో క్రైమ్. ఇక్కడ లేనిది దొరకనిది అంటూ ఏదీ ఉండదు. చావడానికైనా బ్రతకడానికైనా అలాంటి ఈ మహానగరంలో లోయల క్యాన్సర్ హాస్పిటల్లో కొన్ని వందల మంది క్యాన్సర్ బారిన పడిన వారిని రక్షించారు. అలాగే కొన్ని వందల మందిని కూడా బాగు చేయలేక ఇదే హాస్పిటల్లో చంపుకున్నారు కూడా. అలాంటి పది అంతస్తుల దాదాపు ఐదు వేల గదులున్న అతిపెద్ద హాస్పిటల్లో ఒక రూమ్లో వెంటిలేటర్ పైన పడుకొని ఉంది ఆరుషి. ఆమెకు బాడీలో సగం వరకు నీడిల్స్ ఉంటే వాటినే చూస్తూ ఆసిం కూర్చొని ఉన్నాడు. ఆసి ఎలా ఉందని అడుగుతూ మయూక ఆమెకు ఇంజెక్ట్ చేస్తుంది. నాకు ఆరవ్ని చూడాలని ఉంది. ఆరవ్ ఇంకో వన్ మంత్ వరకు రాడు. ఏదో పోలీస్ ఆపరేషన్ అని చెప్పావు కదా, అది మయూక అడిగితే అవును చెప్పాను, బట్ ఇప్పుడు కూడా చెప్తున్నా, అతను చేసే వర్క్ సక్సెస్ చేసుకుని రావాలని, అంతవరకు నన్ను బ్రతికించు చాలు అంటుంది ఆషి. కోపంగా ఆమె చెంపగా చిన్న ఫ్లాష్ ఇస్తాడు ఆసిం. చిన్నగా నవ్వి కాల్ చేసి ఇవ్వు, మాట్లాడాలి అని అంటుంది ఆసి. సరే అని ఆరవ్కి కాల్ చేస్తుంటాడు Asim. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.